గవర్నర్ కోటా ఎమ్మెల్సీల అంశంపై హైకోర్టులో విచారణకు సంబంధించిన న్యూస్ ఇది. దాసోజు శ్రవణ్, సత్యనారాయణ పిటిషన్లపై విచారణ కొనసాగింది. కేసు తేలే వరకు స్టే ఇవ్వాలని పిటిషనర్లు కోరారు. ఇరు వర్గాల వాదనలు పూర్తయ్యాయి. మధ్యాహ్నం తీర్పు ఇవ్వబోతోంది హైకోర్టు. ఇప్పటికే గవర్నర్ కోటా ఎమ్మెల్సీల ఎంపిక జరిగింది. కోదండరాం, మీర్ అమీర్ అలీఖాన్ ను ఎంపిక చేశారు గవర్నర్. అయితే ఎమ్మెల్సీలుగా ప్రమాణం చేసేందుకు మండలి చైర్మన్ సమయం కోరారు. మండలి చైర్మన్ సమయం కోరారు కోదండరాం అలాగే అమీర్ అలీఖాన్. ఫిబ్రవరి ఒకటిన సమయం ఇచ్చారు చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. గవర్నర్ కోటా ఎమ్మెల్సీల అంశంపై హైకోర్టులో విచారణ జరిగింది. అయితే దీనిపై మధ్యాహ్నం తీర్పు ఇవ్వబోతోంది హైకోర్టు. దాసోజు శ్రవణ్, సత్యనారాయణ పిటిషన్లపై విచారణ జరిగింది. కేసు తేలే వరకు కూడా స్టే ఇవ్వాలని పిటిషనర్లు కోరారు. ఇరు వర్గాల వాదనలు పూర్తయ్యాయి. మధ్యాహ్నం తరువాత హైకోర్టు తీర్పు వెలువరించనుంది. ఇప్పటికే గవర్నర్ కోటా ఎమ్మెల్సీల ఎంపిక జరిగింది. అయితే ఎమ్మెల్సీలుగా ప్రమాణం చేసేందుకు సమయం కోరారు కోదండరాం, అమీర్ అలీ ఖాన్. ఫిబ్రవరి ఒకటిన ప్రమాణం చేయొచ్చు అంటూ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సమయం ఇచ్చారు. సో హైకోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వబోతోంది, దీనికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రణీత సిద్ధంగా ఉన్నారు. ప్రణీత.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అటు కోటాలో ఇద్దరు ఎమ్మెల్సీలను కూడా అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం నియమించుకుంది. దాసోజు శ్రవణ్తో పాటు కూర సత్యనారాయణను నియమించింది. అయితే ఆ ఫైల్ని గవర్నర్ ముందుకు పంపినప్పుడు గవర్నర్ వాటిని తిరస్కరించింది. గవర్నర్ తిరస్కరణను సవాల్ చేస్తూ హైకోర్టులో దాసోజు శ్రవణ్తో పాటు సత్యనారాయణ అప్పీల్కి వెళ్లారు. సో దానికి సంబంధించినటువంటి వాదనలు ఇప్పటికే కంప్లీట్ అయిపోయాయి. ఈరోజు మధ్యాహ్నం తీర్పిస్తామని చెప్పేసి హైకోర్టు చెప్పింది. అయితే ఈ తరుణంలోనే ఇవాళ ఉదయం జరిగినటువంటి ఆర్గ్యుమెంట్లో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. అటు పిటిషనర్లుగా ఉన్నటువంటి దాసోజు శ్రవణ్తో పాటు సత్యనారాయణ వీళ్ళిద్దరూ కూడా ఒక ప్రపోజల్ని తీసుకొచ్చారు. తమ కేసు అంశం తేలే వరకు కూడా కొత్తగా ఎన్నుకోబడినటువంటి ఈ ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వారి ఎన్నిక పైన స్టే ఇవ్వాలంటూ కూడా వీళ్ళు హైకోర్టుని విన్నవించుకున్నారు. అయితే దానిపైన హైకోర్టు ఎలాంటి కామెంట్ చేయలేదు. అయితే టూ థర్టీకి మొత్తం దాసోజు శ్రవణ్తో పాటు సత్యనారాయణ పిటిషన్లకు సంబంధించినటువంటి తీర్పు ఇస్తుంది. సో ఆ పిటిషన్లో ఏమైనా కొత్తగా నియమించబడినటువంటి ఎమ్మెల్సీలు అటు కోదండరామ్ కావచ్చు, మీర్ అలీఖాన్ కావచ్చు, వీరిద్దరిపైన ఏమైనా కోర్టు కామెంట్ చేస్తుంది అనేటువంటిది కూడా చూడాల్సింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళ ఇద్దరిని కూడా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నుకుంది. అటు కోదండరామ్తో పాటు మీర్ అలీఖాన్ వీళ్ళిద్దరూ కూడా నాన్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చినటువంటి వారే. సో గవర్నర్ ఈజీగా ఆమోదం తెలిపింది. సో వీరికి సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఒకటో తారీఖున గుత్తా సుఖేందర్ రెడ్డి స్పీకర్ టైం ఇచ్చారు కాబట్టి ఇంకా టూ డేస్ టైం ఉంది. సో ఈ టూ డేస్ వరకు కూడా దీనిపైన స్టే ఇవ్వాలనేటువంటి అంశాన్ని శ్రవణ్తో పాటు సత్యనారాయణ కోర్టుకు విన్నవించుకున్నారు. మరి దానిపైన టూ థర్టీకి కోర్టు ఎట్లా జడ్జిమెంట్ ఇస్తుంది అనేటువంటిది కూడా చూడాల్సింది.
Okay Praneetha, thank you.